తెలంగాణ జనాభాలో గౌడ సామాజిక వర్గమే ఎక్కువగా ఉంటోంది. కల్లు తీయటం కోసం తాటి చెట్టు నుంచి కింద పడి చనిపోయే వాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. ప్రతి సంవత్సరం సగటున ఐదు వందల మంది గీత కార్మికులు తాటి చెట్లపై నుండి పడి ప్రాణాలు కోల్పోతున్నారు. తీవ్ర గాయాలతో మంచం పడుతున్నారు. దీంతో తెలంగాణ ప్రభుత్వం గీత కార్మికుల కోసం సేఫ్టీ మోకును అందించాలని నిర్ణయించింది. గౌడల కులదైవం కాటమయ్య రక్షణ కవచం పేరు ఈ మోకులను అందిస్తున్నారు. అబ్దుల్లాపూర్ మెట్ లష్కర్ గూడలో కాటమయ్య రక్షణ కవచంను సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రారంభించి గీత కార్మికులకు సేఫ్టీ మోకులను అందించారు. సేఫ్టీ మోకులను గౌడన్నలకిచ్చి వాటి పనితీరు ఎలా ఉందో పరిశీలించారు. వాటి పనితీరు ఎలా ఉందని గౌడన్నలను అడిగి తెలుసుకున్నారు. వనమహోత్సవంలో భాగంగా తాటి ఈత మొక్కలను పెంచుతామని సీఎం తెలిపారు. తర్వాత గీత కార్మికులతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. గీత కార్మికుల పరిస్థితిని చూసి చలించిపోయిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, తాటి కార్పొరేషన్ కమిషనర్ బుర్రా వెంకటేశం ఇద్దరు హైదరాబాద్ ఐఐటిలో కలిసి ఓ ప్రైవేట్ సంస్థ తయారు చేసిన సేఫ్టీ మోకును ప్రాక్టికల్గా చెక్ చేశారు. బాగా పనిచేస్తూ ఉండటంతో దాన్ని ఫైనల్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా గీత కార్మికులకు అందించారు. ఈ సేఫ్టీ మోకు కిట్లో తాడు, క్లిప్పులు, handles, sling bag, leg loop ఉంటాయని అధికారులు తెలిపారు. ప్రస్తుతం వాడే మోకుకు అదనంగా బలమైన రోప్ను బిగించనున్నారు. గీత కార్మికుల నడుముకు ఉండే ముస్తాదుతో పాటు చుట్టూ బెల్ట్ బిగిస్తారు. తాటి చెట్టు ఎక్కేటప్పుడు మోకుకు ఉండే సేఫ్టీ రోప్ను వారి నడుముకు ధరించిన బెల్టుకు బిగిస్తారు. దీంతో తాటి చెట్టు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు ప్రమాదవశాత్తు జారినా ఆ వ్యక్తి కింద పడకుండా ఆ మోకు ఆపేస్తుందని వివరిస్తున్నారు.